హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు వరాహి అమ్మ తల్లి నవరాత్రులు అయితే అవుతున్నాయి కదండి. అక్కడైతే మా అత్తయ్య గారు మొన్న మణిదీప వర్ణన చదవడానికి అయితే వెళ్ళారనమాట 9 సార్లు. అప్పుడైతే సువాసిని అమ్మవారి తాంబూలం అయితే ఇచ్చారంటండి. అక్కడ ఇలాగ సువాసి అమ్మవారి తాంబూలం అని అంటే ఏంటని అడిగాను అనమాట. అంటే ఏంటనేది మా అత్తయ్య గారు చూపించారనమాట. ఇలాగ చీర జాకెట్ ఇస్తారంట. అలాగే 108 మందికి అయితే ఇచ్చారంటండి ఇలాగా చీరలు అనేవి. ఏమేమి ఇచ్చారు అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. కాటుక ఇచ్చారండి, అలాగే తిలకం ఇచ్చారు, చిన్న అద్దం ఇచ్చారండి, అలాగే గాజులు అనమాట. గాజులు అయితే చాలా బాగున్నాయండి. చూసారు కదా, పచ్చ గ్రీను గాజులు అయితే ఇచ్చారనమాట. సారీ అండి, గ్రీను రెడ్ కలర్ గాజులు ఇచ్చారు. అలాగే పువ్వులు, అలాగే చిన్న పౌడర్ డబ్బా ఇచ్చారనమాట. ఇలా 108 మందికి అయితే ఇచ్చారంటండి. ఇది సువాసిని అమ్మవారి తాంబూలం అంటండి.